నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ఆడిటోరియంలో collector Pamela Satpathy, excise superintendent Srinivas ఆధ్వర్యంలో నేడు జిల్లా కేంద్రంలోని ఏ ఫోర్ మద్యం షాపులకు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఏడుకు గాను డ్రా పద్ధతి ద్వారా లైసెన్స్ దారులను ఎంపిక చేస్తున్నారు. మద్యం దుకాణాల టెండర్స్ కొరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాలకు తొంభై ఐదు వేల నూట ముప్పై ఏడు దరఖాస్తుదారులు అప్లై చేయగా, ఉమ్మడి జిల్లాల్లోని రెండు వేల ఎనభై ఏడు మద్యం దుకాణాలకు ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదు దరఖాస్తులు వచ్చాయి. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఒక షాపుకు గాను నలభై ఏడు దరఖాస్తులు రావడం విశేషం. మరి ఎవరి లక్ ఎలా ఉంటుందో వేచి చూడాలి.
జరుగుతుంది. ఒకసారి అందరి నెంబర్లు సరి చూసుకోగలరు.
వీడియో తీసి కాయిన్స్. ఇప్పుడు కలెక్టర్ గారు డ్రాయల్ ఆఫ్ లాట్ స్టార్ట్ చేస్తారు మేడం. డ్రాయల్ ఆఫ్ లాట్లో ఎవరికైతే నంబర్ వస్తుందో వాళ్ళు విజేతగా ప్రకటిస్తారు. తదుపరి ఆఫ్లైన్ అని కట్టించుకుంటాము. ఇది ప్రొసీజరు. ఇక్కడ ప్రతి వ్యక్తిని కూడా ఇక్కడ కాయిన్స్ అన్ని కూడా రెండు స్క్రీన్స్, మూడు స్క్రీన్లు కూడా ఏర్పాటు చేస్తాము. అవన్నీ కూడా అంత trans gazette serial number one.
Gazette serial number one. ఇది open for all. Gazette serial number three దరఖాస్తుదారు. గెజెట్ సీరియల్ నెంబర్ త్రీ దరఖాస్తుదారులు నలభై ఒక మంది, అందరూ డయాస్ ముందు. Gazette serial number three open for all. Gazette serial number three open for all. ఈ గెజెట్స్ కు నలభై ఒక మంది, ఇది ఓపెన్ ఫర్ ఆల్. లాటరీ ప్రక్రియ ప్రారంభమైంది. ట్రైన్ ఖాళీ చేసి బాక్స్ వేయడం జరిగింది. కాయిన్స్ అన్ని కూడా నలభై ఒక కాయిన్.
పది టెన్.
పది గెజెట్.
దరఖాస్తుదారులందరూ కూడా మీ మీ కాయిన్స్ ఒకసారి సీరియల్ నెంబర్ వన్ పలక మీద రాసిన స్లేట్ మీద మీ నెంబర్స్ కూడా అన్ని చూసుకోండి ఒకసారి. గెజెట్ సీరియల్ నెంబర్ ఒకటిలో ముప్పై మూడు అప్లికేషన్స్ రావడం జరిగింది. ఒకసారి అందరి నెంబర్లు సరి చూసుకోగలరు.
తదుపరి సిక్స్కి వాటికి అడ్డంగా తలకట్టు ఏర్పాటు చేస్తాము. ఇక్కడ డిస్ప్లే కూడా ఏర్పాటు చేస్తాము. క్యాప్ ఉంటుంది పైన, అది గమనించవలసిందని కోరుతున్నాము. ఇది తీయండి, చూసారా ఎంత ఓపెన్ ఉంది.
ట్రేను కూడా ఒకసారి చూసుకోగలరు.
ఒకసారి క్లోజ్గా
అందులో ముప్పై మూడు నెంబర్లను జత చేయడం జరిగింది. ఆ ముప్పై మూడు నెంబర్లను స్టీల్ బాక్స్లో వేసిన తర్వాత
ఓకే.
లక్కీ డ్రా ద్వారా ఖాళీ ట్రేను చూపించడం జరుగుతుంది. ట్రేలో ఉన్న అన్ని ముప్పై మూడు నెంబర్లను బాక్స్లో వేయడం జరిగింది.
వన్ సిక్స్ సిక్స్టీన్ పదహారు.
పదహారో నంబర్ పదహారో number candidate పైకి రావాలి.
One six sixteen gazette serial number వన్కి టోకెన్ నెంబర్ పదహారు ఎన్నిక కావడం జరిగింది లక్కీ డ్రా ద్వారా. అందరూ కూడా దయచేసి మీరందరూ కూడా ఈ ముందు డయాస్ను దయచేసి ఖాళీ చేయగలరు. డయాస్ ముందు ఉన్న అప్లికెంట్స్ అందరూ కూడా దయచేసి డయాస్ ముందు ఖాళీ చేయగలరు. Next gazette number two, gazette serial number టూను సిబ్బంది అందరూ కూడా పోడియం ముందు తీసుకురాగలరు, డయాస్ ముందు తీసుకురాగలరు. ఈ గెజెట్ సీరియల్ నెంబర్లో ముప్పై ఐదు అప్లికెంట్స్.
డబ్బులు కట్టేసారు.
Gazette serial number two ఒకసారి empty box, steel empty box చూడండి ఒకసారి అందరు కూడా. ఎంటీ బాక్స్ మీ టోకెన్లను కూడా ఒకసారి సరి చూసుకోండి. వన్ టూ దరఖాస్తుదారుల సంఖ్య ముప్పై ఏడు. అందరూ కూడా డయాస్ ముందు రాగలరు. ఎంటీ బాక్స్ ఒకసారి చూసుకోండి అందరూ కూడా. ఖాళీ ఎంటీ బాక్స్, స్టీల్ బాక్స్ ట్రేలో ఉన్న అన్నింటిని కూడా స్టీల్ బాక్స్ లో మార్చడం జరిగింది.
లాటరీ ప్రక్రియ ప్రారంభమైంది.
ఇరవై ఒకటి ట్వంటీ వన్.
విజేత ఇరవై ఒకటి. ఒకటి నుంచి ముప్పై ఆరు నెంబర్లు దానిలో డిస్ప్లే చేయడం. లాటరీ ప్రక్రియ ప్రారంభమైంది. Gazette number thirteen open for all.
Empty box చూడండి.
ఒకసారి ఎంటీ బాక్స్ చూడండి. ఒకసారి సీల్ ఎంటీ బాక్స్, ఒకసారి ఖాళీ ఎంటీ బాక్స్.
ఓకే ఓకే అన్న.
ట్రేలో మీ నెంబర్లను ఒకసారి చూసుకోండి. Thirty nine, one two thirty nine.
ఇరవై ఆరు ట్వంటీ.
ఇరవై ఆరు విజేత twenty six. Gazette serial number seven, gazette serial number seven lottery ప్రక్రియ జరుగుతుంది.